కుటుంబ డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్టును హైదరాబాద్లో ప్రారంభించిన ముఖ్యమంత్రి. సంక్షేమ పథకాలు అందరికీ అందుబాటులోకి తెచ్చేందుకే ఫ్యామిలీ డిజిటల్ కార్డులన్న రేవంత్ రెడ్డి. ముప్పై శాఖల సమాచారం డిజిటల్ కార్డులో అందుబాటులో ఉంటుందని వెల్లడి. ఇవాల్టి నుంచి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కుటుంబ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్టు చేపడుతున్నామన్న C M, one state one card విధానంతో ప్రభుత్వం ముందుకెళ్తోందని వెల్లడి. దసరాలోపే మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తామన్న మంత్రి పొంగులేటి. మూసీ సుందరీకరణపై బీఆర్ఎస్, బీజేపీ సలహాలు సూచనలను స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడి. కొండా సురేఖ వ్యాఖ్యల వివాదాన్ని ఇంతటితో ముగించాలని సినీ ప్రముఖులకు పీసీసీ అధ్యక్షుడి విజ్ఞప్తి. ఇప్పటికే కొండా సురేఖ బేషరతుగా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారన్న మహేష్ కుమార్ గౌడ్. కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించిన కిషన్ రెడ్డి, మహిళల గురించి మాట్లాడటం బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు అలవాటేనన్న కేంద్ర మంత్రి. మూసీ కూల్చివేతలను ఆపాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరిన కిషన్ రెడ్డి, డ్రైనేజీ సమస్యను పరిష్కరించకుండా మూసీ ప్రాజెక్టు చేపట్టడం సరికాదన్న కేంద్ర మంత్రి. అంగరంగ వైభవంగా ప్రారంభమైన బతుకమ్మ వేడుకలు నేడు రెండో రోజు అటుకుల బతుకమ్మకు సిద్ధమవుతున్న తెలంగాణ ఆడపడుచులు. ఎమ్మెల్యేల అనర్హతా పిటిషన్పై విచారణ వాయిదా వేసిన హైకోర్టు, సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరణ. వివేక హత్య కేసులో నిందితుడు సునీల్ యాదవ్కు బెయిలు, షరతులతో కూడిన బెయిలు మంజూరు చేసిన తెలంగాణ హైకోర్టు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఈ సాయంత్రంతో ముగియనున్న ప్రచారం, ఎల్లుండి పోలింగ్ ఏర్పాట్లు పూర్తి చేసిన ఎన్నికల సంఘం. భారత్ చైనా సరిహద్దులో సీడీఎస్ పర్యటన, సరిహద్దులో మోహరించిన సైనికులతో మాట్లాడిన chief of defence staff general Anil Chauhan, భద్రతా పరిస్థితి, సిబ్బంది అవసరాలపై ఆరా. ఈశా ఫౌండేషన్కు సుప్రీంకోర్టులో ఊరట, మద్రాస్ హైకోర్టు ఆదేశాలపై స్టే విధించిన ఉన్నత న్యాయస్థానం, ఈశా ఫౌండేషన్పై చర్యలు తీసుకోవద్దని పోలీసులకు సుప్రీం ఆదేశం. లెబనాన్పై మళ్లీ బాంబుల వర్షం కురిపించిన ఇజ్రాయెల్, బీరుట్లో పదకొండు మంది మృతి, ఎనిమిది మందికి గాయాలు. ఇరాన్పై మరిన్ని ఆంక్షలకు జీ సెవెన్ దేశాల నిర్ణయం, త్వరలోనే ఆంక్షల వివరాలను వెల్లడిస్తామన్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఇరాన్ అణు కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడులకు మద్దతు ఇవ్వబోమని ప్రకటన. మాజీ ఎంపీ అజారుద్దీన్కు ఈడీ నోటీసులు, హెచ్సీఏ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో జరిగిన అవకతవకలపై ఈడీ చర్యలు.
సిమెంటు ధరలను పెంచిన ఉత్పత్తి సంస్థలు యాభై కేజీల సిమెంటు బస్తాపై ఇరవై నుంచి ముప్పై రూపాయల మేర ధర పెంపు. దుబాయ్ వేదికగా మహిళల T twenty world cup Bangladesh, స్కాట్లాండ్ల మధ్య మ్యాచ్తో టోర్నీ ప్రారంభం. జానీ మాస్టర్కు మధ్యంతర బెయిల్ మంజూరు. ఈ నెల ఆరు నుంచి పది వరకు బెయిలు మంజూరు చేసిన రంగారెడ్డి కోర్టు. నిలకడగా సినీ నటుడు రజనీకాంత్ ఆరోగ్యం, రేపు డిశ్చార్జ్ కానున్నట్లు తమిళ మీడియాలో వార్తలు. తెలంగాణలో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ కేంద్రం.